జైలు కిచెన్లో జరిగిన అగ్ని ప్రమాదం యొక్క సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్నాడు జైలర్. వాడిని లాక్కురండి అని కోపంగా అన్నాడు. అక్కడున్న సెంట్రీ, సార్, ఇంకో మూడు రోజుల్లో అతని కేస్ హీరింగ్ ఉంది. ఈ సమయంలో మనం అతన్ని ఏం చేసినా కోర్టులో తెలుస్తుంది. నేరం ఒప్పుకుని జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న అతన్ని మనం ఏమైనా ఇంట్రాగేషన్ చేయాలన్నా అతన్ని లాయర్ సమక్షంలో చేయాలి అన్నాడు. ఇదంతా చేసి ఇంతమందిని చంపాలనుకున్న నా కొడుకును వదిలిపెట్టాలా? కోర్టు కళ్ళబడకుండా కొల్లబడవడం మన పోలీసులకు తెలవని విద్య. ముందు లాక్కురండి వాడిని అన్నాడు జైలర్. అతని సెల్లోకి వెళ్ళిన సెంట్రీ గోడ మీద రాసిన కవితను చూస్తూ, అబ్బో చాలా ఉందే నీ దగ్గర. నువ్వేమైనా సంభవామి యుగే యుగే అంటూ దుష్టులను అంతమొందించడానికి పుట్టిన మరణదేవతవా? నడు నడు అంటూ మెడమీద చెయ్యి వేసి జైలర్ రూంలోకి తోసుకువెళ్లాడు. సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తూ లాఠీతో అతని గెడ్డమెత్తి, ఏంటిది అన్నాడు జైలర్. ఒక క్షణం చూసి నిర్లక్ష్యంగా తల తిప్పుకున్నాడు అతను. రే, వీడిని గుడ్డలూడదీసి నుంచోబెట్టండ్రా, ఎనర్జీ డ్రింక్ తాగి వస్తాను అన్నాడు జైలర్. తన కోపం చూసి కూడా భయపడకుండా నిర్లక్ష్యంగా చూస్తున్న యోగిని చూస్తుంటే జైలర్కి అరికాలు మంట నెత్తికెక్కింది.